రండి బాబు, రండి, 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 రండి. 10,000, బండి దొబ్బితే 10,000. ఇటువంటి మోక మళ్ళా దొరకదు బాబు మీకు, మళ్ళీ దొరకదు బాబు. మంచి తరుణం మించినా దొరకదు. రండి బాబు, బండి దొబ్బితే 10,000 బాబు, బండి దొబ్బితే 10,000 బాబు, బండి దొబ్బితే చేస్తాం బాబు. రండి బాబు, రండి, రండి, రండి బాబు, రండి. 10,000.
10,000 దొబ్బితే 10,000?
10,000 బాబు, 10,000 రూపాయలు నగదిస్తాం బాబు, 10,000 రూపాయలు బాబు.
దొబ్బుతాంలే దీన్ని, 10,000 అంటే దొబ్బుతాంలే, దొబ్బుతా, నేను దొబ్బుతా.
మరి అగ్రిమెంట్ చేయమంటారా బాబు?
ఏం అగ్రిమెంటు?
మీరు చెప్పినట్టునే అగ్రిమెంట్ నడుస్తుంటది బాబు.
అగ్రిమెంటా దీనికి కూడా?
దీనికి ఎందుకు అగ్రిమెంట్ రాస్తామంటే, ఒకటి రెండు కాదు బాబు, మా దగ్గర ఎంతో మంది కస్టమర్స్ వస్తుంటారు బాబు. ఎవరికి ఎప్పుడు అమౌంట్ ఇవ్వాలో అది మా మిస్ అయిపోతుంది కాబట్టి అగ్రిమెంట్ చేసుకుంటాం బాబు, అగ్రిమెంట్ చేసుకుంటాం బాబు.
అట్లనా?
మీరు చెప్తే మీ పేరు మీద అగ్రిమెంట్ చేసేస్తాను బాబు.
ఇది రాసుకో పేరు.
మీ పేరు చెప్పండి బాబు.
సుబ్బయ్య.
సుబ్బయ్య గారు, సన్ ఆఫ్ రామయ్య గారు.
సన్నాపు రామయ్య.
మీ కొడుకులు బిడ్డలు బాబు?
కర్నూలు. ఇంక కొడుకులు చిన్నపిల్లలే.
మీ డేట్ వచ్చింది బాబు, రేపు పొద్దున 10 గంటలకు బాబు.
10 గంటలకు వచ్చి దొబ్బాలంటావు?
దొబ్బాల బాబు.
సరే, సరేలే.
మీరు ఒక్కసారి ఇలా సంతకం చేసేసేయండి బాబు. ఇక్కడ సంతకం చేయండి బాబు, సంతకం చేయండి, సంతకం చేయండి, సంతకం చేయండి. లేట్ చేయొద్దండి, లేట్ చేయొద్దండి, లేట్ చేయొద్దండి.
10 రోజులు సరే, యాదో చేసాం.
రేపు పొద్దున 10 గంటలకు మీ లాటరీ ఓపెన్ అవుతుంది బాబు.
సరే.
రేపు పొద్దున 10 గంటలకు ఫస్ట్ నంబర్ మీదే బాబు. 10,000 రూపాయలు మీ లక్ బాబు. 10,000 రూపాయలు మీరు దొబ్బిన వెంటనే 10 రూపాయలు, 10,000 రూపాయలు మీ చేతికి అందిస్తాం బాబు.
ఎస్, వస్తా, పొద్దున్నే వస్తాలే.
పొద్దున, రేపు పొద్దున కరెక్ట్‌గా 9:30కి ఇక్కడ ఉండండి బాబు.
ఉంటా, ఇక్కడ ఉంటాలే.
మర్చిపోవద్దండి బాబు.
లేదు, లేదు, లేదు. బండి దొబ్బితే 10,000 అంట. వీడు తిక్కోడా మంచివాడా? ఒక బండి కాదు, 100 బండి కానీ దొబ్బొచ్చు బండికి 10,000 లాగా. వీడేటోడో, వాడు తెలివితేటలు లేని వాడు. సర్లే, రేపు 9 గంటలకంతా రమ్మన్నాడు, 9 గంటలకంతా వస్తా. టిఫిన్ గిఫిన్ బాగా తిని తిని వచ్చేస్తా పొద్దునే. రేపు 10 గంటలకంతా, 9 గంటలకంతా వచ్చి 100 బండ్లు కానీ దొబ్బుతా. వీడు ఎట్టా, వీడు తెలివిలేనాడు వీడు. 10,000 అంట, నాకు పండగనే. చూద్దాం, రేపు వచ్చేస్తాలే పొద్దున 9 గంటలకంతా.
ఈ తిక్క కొడుకు ఇంకా రాలేడు. ఈ నా కొడుకు ఏదో భయపడిపోయినట్టున్నారు రో భయ్. ఈ నా కొడుకు లేంది బండి దొబ్బేది ఏంది? ఏ తిక్క నా కొడుకు ఇంతవరకు రాలేదు. రెడీ రేపా. ఏమయ్యా, వచ్చినావా?
వచ్చినా.
రెడీగా ఉండవా మరి?
Ready, ready, ready.
దొబ్బనీకి రెడీగా ఉండవా?
రెడీ, రెడీ.
సరే, నేను ఒక్కసారి ఆలోచిస్తా. సరేనా?
ఆలోచన చేయి.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు కూడా టైం ఉంది నీ దగ్గర.
అవునా?
ఏదైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడే చెప్పు.
ఏం ఇబ్బంది నాకేం తెలుస్తుంది?
అదే, మళ్ళా తర్వాత నేను చెప్పిన తర్వాత అదే ఇదే అటువంటిది నా దగ్గర.
ఓ, కరెక్టేలేండి, చెప్పండి.
నువ్వు బండి దొబ్బితే 10,000 అయ్యా నీకు.
అవును.
బండి దొబ్బినావంటే 10,000 అయ్యా.
అవును, 10,000.
ఎంతో మంది నా దగ్గర ప్రైజులు గెలుచుకున్నారయ్యా.
ఉండొచ్చులేండి.
ఎందుకంటే నీది కొంచెం ఏజ్ బారైనందువల్ల ఆలోచిస్తున్నా నేను, అంతే.
అవునులే, అవునులే.
గెలుచుకోకపోతే నీ ఇష్టం మరి.
సరే, సరే.
సరే, రెడీ ఉంటే బా మరి. పొజిషన్ తీసుకో. Position, position, ready.
Ready.
Ready, ready కదా?
రెడీ.
రెడీ కదా?
రెడీ.
ఏమి లేదు, కర్నూలు నుంచి హైదరాబాద్‌కు దొబ్బాల చూడు. కర్నూలు నుంచి హైదరాబాద్‌కు దొబ్బాల చూడు.
యో, యో. సరేయ్యా.
ఏమైందయ్యా? ఏమయ్యా? ఏమి చెప్పు?
కాదయ్యా, కర్నూలు నుండి హైదరాబాద్కి దొబ్బమంటున్నావు. మనిషి నడిచిపోలేడు హైదరాబాద్కి. నువ్వేం మనిషివయ్యా? ఏమనుకున్నావు నువ్వు? ఎట్ట దొబ్బుతాడయ్యా మనిషి? కర్నూలు నుండి హైదరాబాద్ సైకిల్ దొబ్బుకొని పోలేడు, ఉత్త మనిషి పోలేడు. భలే పెట్టినావయ్యా నువ్వు పందెం, భలే కాసినావయ్యా 10,000. ఓవయ్యా, ఎవడు ఆయనకు చెప్పినది బుద్ధి లేని ఆయనలు? ఎట్ట దొబ్బుతాడయ్యా మనిషి? వాని కాళ్ళు పోతే నడవలేడు వాడు. కర్నూలు నుండి హైదరాబాద్ వరకు. ఏ సామాన్యం అనుకున్నాను. వాయ్ అబ్బా, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు.
అవన్నీ దింగేది కాదులే కానీ, ఈడ అగ్రిమెంట్లో దింగి రాసినావు చూడు. ఇదే నాకీ ముఖ్యం. అగ్రిమెంట్లో రాసినావు కదయ్యా.
నువ్వు నాకు అప్పుడు చెప్పలేదు కదయ్యా.
ఏందయ్యా చెప్పేది నీకు?
అగ్రిమెంట్లో దొబ్బాల ఖచ్చితంగా కర్నూలు హైదరాబాద్కి అని చెప్పి చెప్పినావు.
నేనేం చెప్పినా నీకు?
అగ్రిమెంట్.
బండి దొబ్బితే 10,000 అన్నానా?
అన్నావు.
అగ్రిమెంట్ చేసుకుందామన్నానా?
దొబ్బేంత వరకే.
అగ్రిమెంట్లో సైన్ చేసినావా?
చేసిన.
మరి ఇప్పుడు ఎట్లా కాదంటావయ్యా?
అవును, కర్నూలు నుండి హైదరాబాద్కి అని చెప్పి నాకు చెప్పలేదు.
నువ్వు ఆ రోజే చూసుకున్నావు కదా, నువ్వు ఆ రోజు ఎందుకు చూసుకోలేదయ్యా? నువ్వు ఆ రోజు ఎందుకు చూసుకోలేదు?
నాకు చెప్పాలా?
నీదే తప్పు, నాదే?
చెప్పాలా?
బుద్ధి లేని మాటలు చెప్పొద్దయ్యా, బుద్ధి లేని మాటలు చెప్పొద్దు. దొబ్బు, బండి దొబ్బు, దొబ్బయ్యా, దొబ్బు. అవన్నీ కాదులే కానీ, దొబ్బు, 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 దొబ్బయ్యా, దొబ్బయ్యా.
సార్, ఏం సార్?
దొబ్బయ్యా.
ఏం పంచాయతీ? ఏం దొబ్బకున్నాడా?
ఏమి లేదు పెద్ద మనిషి. ఇప్పుడు నేను దొబ్బను అంటాడు.
ఏమి?
నేనేమో దొబ్బు అంటున్నా.
కర్నూలు నుండి హైదరాబాద్కు దొబ్బాలంట. మనిషి నడుచుకుంటా పోలేడు.
ఏంది?
ఏమన్నా బుద్ధి ఉందా?
ఇంకోసారి చెప్పు.
కర్నూలు నుండి హైదరాబాద్కి బండి దొబ్బుకొని పోవాలంట. ఎక్కడన్నా విన్నావా? వాడు మనిషే నడుచుకుంటూ పోలేడు.
నువ్వు ఎట్లా ఒప్పుకున్నావు?
ఒప్పుకుండా? ఎట్లా ఒప్పుకుండా? అగ్రిమెంట్ అని చెప్పి నాకు తెలియదు.
మళ్ళీ రాసేటప్పుడన్నా చదవాలి కదా నువ్వు.
సంతకం పెట్టాలా అన్నాడు, సంతకం పెట్టినా. అగ్రిమెంట్ అని నాకు చెప్పలేదు ఆయన.
ఇప్పుడు ఒక పని చేయి.
చెప్పు.
అగ్రిమెంట్లో సంతకం అయిపోయింది కాబట్టి నువ్వు ఖచ్చితంగా దొబ్బాల్సింది, ఇంకా తప్పదు.
ఏమయ్యా, అట్లా చెప్తావు?
అవు, మళ్ళీ ఇది బాగుంది.
అయ్యా, వినవయ్యా, మేము ఇక్కడ ప్రతి సంవత్సరము మాఘమాసములోన ఈ బండి దొబ్బుళ్ళు పందాలు ఖచ్చితంగా నిర్వహిస్తామయ్యా.
అవును, పోయినసారి విన్నానులే నేను.
ప్రతి సంవత్సరం ఉంటుంది మాది.
ఇంకెవడు కాపాడలేడు, నువ్వు.
10,000 రూపాయలు బహుమతి ఇస్తాం.
అవు, ఇంకేమింకా?
దాంట్లో ముందే 10 రోజుల ముందే అగ్రిమెంట్లు చేసుకుంటాం.
అవు.
ఈ అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడు ఇతని ఫస్ట్ నంబర్ ఈ రోజుకి వచ్చింది 9 గంటలకి.
అవు, సైన్ సంతకం కూడా పెట్టినాడు.
ఇదో చూడండి. ఇప్పుడు దొబ్బు అంటే
ఏం చేయమంటావు నువ్వు చెప్పయ్యా పెద్ద మనిషి.
ఇప్పుడు ఇది నేను చేసేది ఏం లేదు, నేనేం సంతకం పెట్టలేదు కానీ నువ్వు పెట్టినావు కాబట్టి దొబ్బు.
నువ్వే చెప్పు పెద్ద మనిషి. రా రా, నువ్వు నీతో అయితే రా రా, నీతో అయితే
నేనెందుకు నేనెందుకు వంగపడాలి దీనికి వచ్చి?
నువ్వు వాళ్ళంతా నువ్వు చెప్తారయ్యా, డబ్బు తీసుకున్న తోడవు నువ్వు
నేనేమన్నా సంతకం పెట్టినానా ఈడ?
పెట్టలేదు, నేనే పెట్టినా.
మళ్ళీ దొబ్బాల్సిందే,
ఆయన అగ్రిమెంట్ అని చెప్పి ఆ పొద్దు చెప్పాలి, సంతకం పెట్టామని అంటే ఏం నువ్వు అన్నమాట చెప్తావు?
ఇది రూల్, అది అంతే అయిపోయా. ఇది బాగుంది.
కాదయ్యా, 2,000 రూపాయలు తీసుకొని కూడా వెళ్ళినాడు ఇతను.
అడ్వాన్స్ తెంగినావా?
అడ్వాన్స్ మళ్ళా అడ్వాన్స్ తీసుకోండా.
అడ్వాన్స్ దిగినాడు,
మళ్ళీ ఇంకేమి ఇంక దొబ్బు,
అడ్వాన్స్ కూడా దిగినాడు.
2000
ఇంకా తెంగ ఇంకా హైదరాబాద్ వరకు.
అయ్యా నువ్వు ఇప్పుడు దొబ్బకపోతే 10,000కు 1,00,000 రూపాయలు నువ్వు పేమెంట్ కట్టాల్సిందే. మా రూల్స్ అది, మా కంపెనీ రూల్.
మా చేత కాదయ్యా, మేము కట్టలేము చేయలేము, ఏమి నీ ఇష్టం వచ్చినట్టు దొబ్బించుకొని పో.
నువ్వు కట్టలేకపోతే నీ పోలీసులకు పట్టిస్తామయ్యా,
ఇప్పుడు చూడు బాగా
చెప్పు.
పోలీసులకు పట్టిస్తాం.
పోయినసారి ఇట్లే జరిగింది నాకు కూడా. నా ఇండ్లు పోయింది, ఒక 2 ఎకరాల స్థలం పోయింది. మనం దొబ్బకపోతే అనుకో, అగ్రిమెంట్లో సంతకం పడి ఉంటుంది కాబట్టి రెండు కొట్టేసినాడు ఈ మనిషి.
అంటే
నీ ఇండ్లు చేనులు ఏమైనా ఉంటే పోతాయి, దొబ్బితే నీ ఇష్టం.
ఇండ్లు చేనుకున్నా ఎవడా చెప్పినది ఇంత అన్యాయం, ఇంత మోసం?
మళ్ళీ అన్నీ పోతాయి,
అందుకని స్టార్ట్ చేయి, నువ్వు
ఏం
దొబ్బాల్సిందే ఇంకా తప్పదు.
దొబ్బాల్సిందే, దొబ్బాల్సిందే,
దొబ్బుతావా దొబ్బడం? నా చేత కాదయ్యా,
దొబ్బు ఏం కాదులే, ఏమి
నీ ఇష్టం.
చేత కాదయ్యా, చేత కాదు.
మళ్ళీ చేత కాదన్నప్పుడు అప్పుడు గుర్తుండలేదా? చదవన్నా పెట్టాలా?
మిగతా సంతకం చేయి, నేను వెళ్ళిపోతా, నాకేంది.
ఏం సంతకమయ్యా నీ అగ్రిమెంట్ ఎట్ట రాసుకుంటావా నువ్వు?
ఇదో దీని వెనకాల రాశాను చూడు, ఉండేటువంటి బాకీ బ్యాలెన్స్ ఫలం ఎంతుందో, అతని బ్యాంక్ అకౌంట్ ఎంతుందో, అతని ఇల్లు ఉందా ఇది ఉందా, అవన్నీ ఉన్నాయి. ఇది ఒక సంతకం చేస్తే నేను వెళ్ళిపోతా,
ఇక్కడ న్యాయమయ్యా, ఎక్కడ అన్యాయం, ఇంత
ఇంకా న్యాయం లేదు, పరమాత్మ లేదులే.
నేను
కానీ
అన్యాయమేమయ్యా?
వెళ్ళిపోతా, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నన్ను ఇబ్బంది పెట్టదు.
ఇంకా కానీ ఇంక ఏం చేయలేము.
ఎట్లయ్యా చెప్పయ్యా,
ఇంకా నేనేం చెప్పేది, నేను పోగొట్టుకున్నా నేనేం చెప్తా? ఇంకా
ఏదో రూట్ చూపియా నాకు.
నువ్వు దొబ్బుతావా సంతకం చేస్తావా, రెండే మాటలే.
ఒక్కటే రూట్ చెప్తా. అతను కూర్చుంటాడు, నువ్వు దొబ్బుకుంటా కర్నూలు నుంచి హైదరాబాద్ దొబ్బుకుంటా పో, పో.
పోతా హైదరాబాద్ వరకు దొబ్బలేను కదా, నువ్వు దొబ్బుతావా చేత అయితే?
ఇంకా నేను దొబ్బలేకనే పోగొట్టుకున్నా, ఇంకా దానికోసమే ఇంకా నీకు చేత కానప్పుడు ఒక పని చేయి,
మళ్ళీ అదే మళ్ళా
అయ్యా నువ్వు దొబ్బుతావా పోగొట్టుకుంటావా?
పోయా పోయా కూర్చోపోయా చూసాం పో, కూర్చోపో చూసాం పో, ఏంటి చూద్దాం పో.
దొబ్బుతావా? సార్ కాదులే, ఇంకా నువ్వు నేను పోయేస్తా, నువ్వేమన్నా చేసుకో, పోయిరా దొబ్బు.
అమ్మా ఇదేం పందెం రా పందెము? ఇంట్లో నేను సైకిల్ దొబ్బుకొని పోలేను ఇంటికాడికి. నా వయసుకు తగ్గట్టుగా నేను ఆలోచన చేయలేకపోయినా, పొరపడితే నేను ఇంత మోసపోతే నేను, నాతో అయితే బండి దొబ్బడం ఈ వయసులో ఇంత అన్యాయం అయిపోయి కదబ్బా, ఎట్ట చేయాలా? వీడు ఇంత మోసం చేసినా నేను అగ్రిమెంట్ రాపించుకునే, నా పొలం రాపించుకున్నాడు, దాంట్లో నా ఇల్లు రాపించుకున్నాడు, నా ఆస్తి అంతా రాపించుకున్నాడు. ఇంత అన్యాయం చేసి పెట్టాడు. తూ అని అమ్మ, ఇంత పనికి మళ్ళీ నా కొడుకు పందెం. తూ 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 తూ.
శివను దా, ఆ మనిషి చూడు దొరికినాడు, ఆ మనిషి పక్కన ఆ మనిషికి ఈ మనిషి చూడు బండి దొప్పుతాను ఒప్పుకునింది.
నువ్వేనా దొరుకుతానే?
కాదే ఆ మనిషి లేడు కదా, పోయినాడులే.
ఏం చేస్తున్నా కర్మ. లేదు, వాడు వెళ్ళిపోయినాడు, ఎక్కడ పోయినాడు?
కాదు కాదు, నీ మనిషి కాదా, నువ్వు ఒకటన్నా ఆలోచించాలి కదా.
కాదు.
నీకేజ్ ఏంది, నీ ఏజ్ ఏంది?
అదే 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 అది
నువ్వు ఎట్లా దొబ్బుతానంటే కదిలిస్తావా? పోతే పోనీ.
చేత కాదు కాదు కాదు
ఎంత దూరం దొబ్బా దొబ్బుదాంపా
మళ్ళీ కాదురని
పాటైనా.
దొబ్బుదాంపా.
కాదురని చెప్పేది నా హైదరాబాద్, కర్నూలు టు హైదరాబాద్ ఆ రోజు పందెం వేసింది కదా, ఆ మనిషిదే ఇది.
కర్నూలు నుంచి హైదరాబాద్,
ఈ మనిషి ఒప్పుకున్నాడంట.
అదే అదే అదే
చూడు వీడు మెలకలు తిరుగుతున్నాడు.
మళ్ళా కరెక్టే. మళ్ళీ నేను పొరపాటైనా, నేను పొరపాటు అయిపోతేనే పొరపాటైనా
లే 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 లే, చూడు. కాదప్పా, నువ్వు ఎట్లా ఒప్పుకుంటే మళ్ళీ? కాదు 10,000కే
కర్నూలు నుంచి హైదరాబాద్.
ఆశపడినా డబ్బులకు 10,000 వస్తాయి కదా.
అట్లా కాదు, నువ్వు 10,000కి ఎట్లా ఒప్పుకుంటావు కానీ
ఈ నుండి ఆడపడకే అనుకోండి దొబ్బేది.
ఆగు కొద్దిగా ఆగు,
కరెక్ట్. ఈ నుంచి ఆడికి నువ్వు కదిలించలేవు కదా బండిని, ఎట్లా ఒప్పుకుంటే నువ్వు?
కొద్దిగా ఆగు.
ఏ బరువు ఎక్కువ ఉంది బండి, చేత కాదు.
సర్లే ఇప్పుడు
చెప్తా చూడు ఈను, చెప్పు.
నా వయసు ఏమి?
ఇప్పుడు నువ్వు దొబ్బలే కదా. సర్లే ఇప్పుడు 2000 ఇచ్చింటాడా నీకు?
2,000 ఇచ్చినాడు అడ్వాన్స్ కింద.
అంటే నీ ఇల్లు ఆస్తి కూడా.
అంత అంత రాపించుకునేటాడు దాంట్లో.
రాపిస్తున్నాడంట, చెప్తున్నాడు వాడు, రాపిస్తున్నాడంట.
మళ్ళీ ఇంకంతే పో, ఇంకా సంకనాకి ఇచ్చినాడు పో.
అదేనబ్బా
కాదు కొంచెమన్నా ఇడే ఉందల్లా, ఎవరన్నా ఇది దప్పు కనీసం కదిలిస్తావా దాన్ని?
బాబా
ఇంత
కదిలి చూద్దాం, అది కూడా కదిలిలేవు.
ఇంత ముసలోనేనా తెలియలేదా?
కాదు కాసేపని బాబు,
ఇంత పెరిగినావు.
మంచి గల పా శివ, మనం పోదాం పా పా.
డబ్బులు 10,000 కదా అనుకోని ఆశపడినా.
ఇంకా అయిపోయిందిలే, ఇంకా ఇంటికి పోతావు, చేనులు పోతారా.
ఇంటికి పోతే దింతా తా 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 దింతా తా తా దింతా తా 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 దింతా.
యాదో యాదో మార్గం ఆలోచన చేస్తున్నా.